Hi hello friends, very good evening. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శిరీష. ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి ఫుడ్ రెసిపీతో వచ్చేసానండి. సో ఫస్ట్ ముందుగా బిర్యానీ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం నాకు ముందుగా కామెంట్ చేయాలండి, అంటే ఎలా ఉందో ఏంటో అనేది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బిర్యానీ లవర్స్ కోసం, ఎందుకంటే నేను కూడా బిర్యానీ లవర్నే. ఓకేనండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ చూస్తున్నారు కదా, ముందుగా మనం బాస్మతి రైస్ కానీ మీరు మామూలు రైస్ అయినా ఏ రైస్ అయితే అది రెడీ చేసుకోవాలండి. కడిగేసి నానబెట్టుకోవాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్. ఈలోగా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మీరు ఏవేవైతే వేసుకోవాలనుకున్నారో అన్నీ రెడీ చేసుకోవాలి. ఓకేనండి. సో స్టవ్ ఆన్ చేసుకొని మనం నెయ్యి ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా ఒక 2 స్పూన్స్, రెండు కలిపి వేసి మనం స్పైసెస్ ఏవైతే రెడీ చేసుకున్నామో ఆ స్పైసెస్ని వేసి కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి, జస్ట్ ఫ్రై. దాని తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత వచ్చేసి మనం ఇందులోనే మనం జీడిపప్పు కూడా వేసుకుంటామండి. సో అక్కడక్కడ జీడిపప్పు అవి కూడా ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని వెజిటేబుల్స్ వేసిన తర్వాత అయితే ఫ్రై అవ్వవు కదండి, అందుకే ముందుగా జీడిపప్పును కూడా ఫ్రై చేసేస్తున్నాను. సో ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ రెడీ చేసుకున్నాం కదండి, వాటిని కూడా మనం యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైనా 50% అంతకన్నా అవసరం లేదండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మీకు నా వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, ముందు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తే పాన్కే అంటుకుపోతుంది. అందుకే కొంచెం వెజిటేబుల్స్ వేసిన తర్వాతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాను. ఓకేనా అండి. సో దాని తర్వాత మనం ఇంకా వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా క్యారెట్ అనా, క్యాప్సికమ్, గ్రీన్ పీస్ ఏవైతే అవి నేనైతే నా దగ్గర ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవి వేసాను. ఓకేనా అండి. సో ఇలాంటి బిర్యానీల్లోనే కదండి వెజిటేబుల్స్ వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మామూలుగా అయితే కర్రీస్ తినరు. దాని తర్వాత మనం పన్నీర్ని కూడా వేసుకోవాలి. చూసారు కదా పన్నీర్ పీసెస్ ఎలా ఉన్నాయో, వాటిని కూడా ఒక ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, పన్నీర్ మళ్ళీ పీసెస్ కింద అయిపోతాయి. సో దీని తర్వాత దీంట్లోకి కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసాను. తర్వాత దీని తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి అలా వేసుకొని కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత బిర్యానీ మసాలా మనం ఏదైతే వేస్తామో అది కూడా వేసుకోవాలి. సో వీటన్నిటినీ కలిపి మ్యాగ్నేట్ చేసినట్టు చేయాలండి, అందుకు నేను మీకు ముందుగా చూపిస్తున్నాను. ఓకేనండి. ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత మనం పెరుగు వేయాలండి. ఒక కప్పుడు పెరుగైనా వేయాలి. వేసి వాటిని కూడా ఒక్కసారి దగ్గరగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్ కాసేపు మూత వేసేయాలి. ఓకేనండి. చూసారు కదా మనం ఎలా అయితే మ్యాగ్నేట్ చేస్తామో అలా చేసి ఉంచాలి. చూసారు కదా, నేనైతే అది రెడీ చేసేసాను. ఈలోగా మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, వాటిని కడిగేసుకొని మనం ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, వాటిని కడిగేసి ఇలాగ వాటర్ లేకుండా తీసేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం దీనికి ఎసరు కూడా రెడీ చేసుకోవాలి. మనం ఎంత బియ్యానికి ఎంత వాటర్ అనేది ముందే కొలిచేసుకొని రెడీ చేసుకోవాలి. అండ్ అందులోనే నేను సాల్ట్ కూడా వేసేసాను, ఇంకా వాటర్లో వేరేగా సాల్ట్ వేయట్లేదు. సో ముందుగానే వేసేస్తున్నాను అందులోనే సాల్ట్ కూడా. ఓకేనండి. ఇప్పుడైతే ఇది ఒక 10 మినిట్స్ బాగా ఇదైంది కదండి, అదే దాంట్లోనే మనం బియ్యాన్ని తిరగవేస్తున్నాం అనమాట. దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న అంతా దగ్గరగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ అంటే లైక్ ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తే పీసెస్ పాడైపోతాయండి. సో ఈలోగా వాటర్ మరిగిపోయింది కదండి, ఈ వాటర్ని మనం ఏదైతే బిర్యానీ రైస్ అన్నీ వేసామో అందులోకి తిరగవేసేసుకోవాలి. చూసారు కదా ఎలా వేస్తున్నానో. ఇలా వేస్తే మొత్తం అంతా మిక్స్ అయిపోయినట్టే. సో మనం ఇందులో ప్రతి ఐటెంని వేసేసాం, along with masala powder, salt, everything. ఓకేనండి. సో ఇలా హైలో మనం ఉడకపెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్లో ఇది టైట్ అయితే అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. లాస్ట్లో ఒకసారి మనం కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఎలా ఉందండి పనీర్ బిర్యానీ? నాకైతే చాలా టేస్టీగా ఉందండి. ఇన్ఫ్యాక్ట్ రెస్టారెంట్ కంటే ఇంట్లో చాలా టేస్టీగా వచ్చిందండి. సో ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసేయండి.